మనువిద్య మనువు చేత ఉపాసింపబడిన విద్యారూపిణి. మానవజాతికి మూలపురుషుడే మనువు. సూర్యుని తేజస్సు నుండి సూటిగా మొట్టమొదటిగా లోకమునకు వచ్చినవాడు మనువు. మనువు రాసినదే మనుధర్మశాస్త్రం. దీనిని మనుస్మృతి అని కూడా అంటారు. ఇటువంటి మనువు అమ్మవారిని తనదైన పద్ధతిలో ఉపాసించి ఆరాధించాడు. ఆ ఉపాసనా విధానాన్ని మనువిద్య అంటారు. ఈ మనువిద్యలో రెండు రకాలు ఉన్నాయి. భానువిద్య, ఇది ప్రాతకాలంలో ఉపాసించేది. చంద్రవిద్య, ఇది సాయంకాలం ఉపాసింపబడేది. 15 అక్షరాల మంత్రముగా 3 కూటములతో మనువు ఉపాసించిన పంచదశాక్షరి మంత్రస్వరూపమే అమ్మవారు. కాబట్టి అమ్మవారికి మనువిద్య అని పేరు వచ్చింది. ఈ విధంగా అమ్మవారిని ఉపాసించినది మనువు ఒక్కడే కాదు, మొత్తం 12 మంది ఉన్నారు. మనువు, చంద్రుడు, కుబేరుడు, అగస్త్యుడు, లోపాముద్ర, మన్మధుడు, అగ్ని, ఇంద్రుడు, సూర్యుడు, దూర్వాసుడు, స్కందుడు, శివుడు. ఈ 12 మంది చేత శ్రీ విద్య ఉపాసన, ఆచరణ, వ్యాప్తి జరిగింది.